తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిసి ఇంకా నెల రోజులు కూడా గడవకముందే ఇదే రాష్ట్రంలో మరో ఎన్నికల నోటిఫికేషన్ రాబోతోంది. అయితే ఇవి ఢిల్లీ ఎన్నికలు, అంటే పార్లమెంట్ ఎన్నికలు కాదండో, ఈ గల్లీ ఎన్నికలు అంటే పంచాయతీ ఎన్నికలన్నమాట. ఈ క్రమంలో రాష్ట్రంలో త్వరలో గ్రామ సంగ్రామం మొదలు కానుంది. వచ్చే ఏడాది జనవరిలో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తోంది. దీనికోసం జిల్లా కలెక్టర్లు, అధికారులకు ఈసీ ఆదేశాలు జారీ చేసింది. వచ్చే ఏడాది జనవరి ముప్పై ఒకటితో గ్రామీణ స్థానిక సంస్థల పదవీకాలం ముగియనున్న నేపథ్యంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే సన్నాహాలు ప్రారంభించిందని తెలుస్తోంది. ఎన్నికల ప్రక్రియను ప్రారంభించాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలను జారీ చేసింది. రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగనున్నాయి. తెలంగాణలో రెండు వందల ఇరవై నాలుగు కొత్త గ్రామ పంచాయతీల ఏర్పాటుకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిపాదించినప్పటికీ ఆ ఫైలుకు ఇంకా గవర్నర్ ఆమోదముద్ర లభించలేదు. ఎన్నికల నోటిఫికేషన్కు ముందే గవర్నర్ ఆ ఫైలుపై సంతకం పెడితే మొత్తంగా పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై మూడు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతాయి. సాధారణంగా ప్రస్తుత పంచాయతీ పాలకవర్గం పదవీకాలం ముగియడానికి మూడు నెలల ముందే ఎన్నికల ప్రక్రియ ప్రారంభమవుతోంది. కానీ ఈసారి అసెంబ్లీ ఎన్నికల హడావిడి ఉండటంతో ఈ ప్రక్రియ కాస్త ఆలస్యమైంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఓటర్ల జాబితాను ఎన్నికల సంఘానికి అందజేసింది. గ్రామ కార్యదర్శులు ఇప్పటికే సర్పంచ్, వార్డు సభ్యుల రిజర్వేషన్లకు సంబంధించిన వివరాలను అందజేశారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారుల నియామకం, పోలింగ్ సహా అవసరమైన చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్లకు ఎన్నికల సంఘం ఈ నెల నాలుగవ తేదీన ఆదేశాలు జారీ చేసింది. కాగా రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం ప్రకారం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్లు పదేళ్ల పాటు అమల్లో ఉంటాయి. అయితే కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం రిజర్వేషన్ల కొనసాగింపు, మార్పుపై ఇంకా ఎలాంటి నిర్ణయమూ తీసుకోలేదు. అయితే ఇవే రిజర్వేషన్లు కొనసాగిస్తే గత ఎన్నికల సమయంలో ఉన్న రిజర్వేషన్లే అమల్లో ఉంటాయని తెలుస్తోంది. మొత్తానికి ఇక త్వరలో గ్రామ పంచాయతీలు ప్రారంభం కానున్న క్రమంలో సర్పంచ్ అభ్యర్థుల దగ్గర నుంచి మినిస్టర్స్ దాకా అందరూ బిజీ బిజీగా ఉండబోతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.